పెద్ద ఆయన కనపడినాడు. మన మురళి మండల అధ్యక్షులు, Indian National Congress Party Gangavaram మండల అధ్యక్షులు మురళి గారు కనపడినారు. సార్, ఈ గుడి పరిస్థితి ఈ విధంగా ఉంది, తప్పకుండా ఒక విగ్రహం అయితే తీసివ్వాలి సార్ అని చెప్పి అడిగినారు. నా జీవితంలో ఎన్నో జన్మాల అదృష్టం చేసుకున్న దానికి ఈరోజు సల్లాపురమ్మ గుళ్ళో, ఆ గర్భగుళ్ళో ఆ మహాతల్లి విగ్రహానికి పూనుకొని ఆ విగ్రహానికి నేను అమౌంట్ ఇవ్వడము ఎన్నో జన్మాల అదృష్టం. ఇది అందరికీ అదృష్టం రాదు. ఇది ఈ ఊరని కాదు, కలగటూరు కాదు, మన palamaneru నియోజకవర్గంలో ఎన్ని దేవస్థానాలు ఉన్నాయో పాడుబడి అర్ధభాగము శిథిలావస్థ స్థితిలో ఉండి పురాతనమైన గుళ్ళు కొద్దిగా మొత్తము డ్యామేజ్ అయిపోయి ఎక్కడెక్కడైతే దేవస్థానాలు అభివృద్ధి జరగకుండా నిత్యం పూజలు అందుకోకుండా ఎక్కడెక్కడైతే ఉన్నాయో తప్పకుండా palamaneru నియోజకవర్గంలో మొత్తం అన్ని గుళ్ళు పునరుద్ధరణ జరగల. ఒక గుడికి విగ్రహం తీసిస్తే మాత్రం సరిపోదు. ఇదే గుడికి ఎవరో మహానుభావులు సీట్లు వేయించినారు, అప్పుడు సీట్లే. ఇదే గుడికి ఎవరో మహానుభావులు వచ్చేసి టైల్స్ వేయించినారు, అప్పుడు టైల్స్ లేవు చుట్టుపక్కల. ఇదే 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 గుడికి కాంపౌండ్ వేయించినారు. ఇదే గుడికి ఒకటి కాదు, రెండు కాదు, అన్ని కార్యక్రమాలు చేసినారనమాట. ఎంతోమంది దాతలు ఒకరు ఒక కార్యక్రమాన్ని చేస్తే ఈ గుడి ఇంత మట్టానికి వచ్చింది. ఇంకా గర్భ పైన వచ్చేసిందన్న గోపురం కూడా కట్టేదానికంతా కూడా చూస్తూ ఉన్నారు. కాబట్టి గుడి 10 మందిది, కానీ ఆరంభం అయితే ఒకరితోనే అవుతుంది. ఆ ఆరంభం తప్పకుండా ఉన్న పలమనేరులో ఉండే గుళ్ళన్నీ, ఎన్ని గుళ్ళు ఉంటే అన్ని గుళ్ళు మేము రెడీగా ఉన్నాము. ఎంతో కొంత ఇచ్చి తప్పకుండా దాన్ని ఆరంభం చేసేయాలంతే. అది 10,000, 50,000, లక్ష, 2 లక్షలు అని కాదు. ఒక ఆరంభం అయితే మాత్రం గుడికి కావాల. దాని తర్వాత ఒకటి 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 ఒకరిని చూసి ఒకరు, ఒకరిని చూసి ఒకరు ఇంతమంది దాతలు ఏర్పడినారు. ఇంత గొప్పగా వచ్చేసి గుడి వచ్చేసి నిర్మాణం జరిగింది. దీని ముందుటికి ఇప్పటికి ఎంత వ్యత్యాసం జరిగిందంటే నీళ్ళ సౌకర్యం కూడా వచ్చేసిందంటే ఇప్పుడు, అవునా? గుడికి నీళ్ళ సౌకర్యం వచ్చేసింది. రోడ్డు చూస్తే క్లీన్ అయిపోయింది, గుంతలంతా అక్కడ సర్వీస్ చేసి రోడ్డు క్లీన్ అయిపోయింది. కాబట్టి తప్పకుండా సర్పంచులు కానీ ఇక్కడ ఉండే వాళ్ళు కానీ ప్రతి ఒక్కరును ఒకరు ఒకరు చెయ్యేస్తే గుడి కార్యక్రమం ఇంత గొప్పగా జరిగింది అది. కాబట్టి పలమనేరు నియోజకవర్గంలో ఒక గుడి కూడా అండర్ ప్రాసెస్ లో ఉండే ప్రతి గుడి నిర్మాణం జరగల్లా, ప్రతి గుడి పూజలు అందుకోవాలా, ప్రతి దర్గా, ప్రతి మసీదు. ఈ రోజు నేను మన రెహమాన్ ఖాన్ అన్న గారితో కూడా వచ్చి ఈ గుడి ప్రతిష్టాపనలో నేను భాగమవడం నిజంగానే ఇది భారతదేశమే గర్వించదగ్గ దినంగా నేను భావిస్తా ఉన్నాను. మా palamaneru town ప్రెసిడెంట్ రెహమాన్ ఖాన్ అన్న గారు వచ్చి ఈ రోజు గుడికి మాతో పాటు ఆనవాయితీగా ఆయన వచ్చేసి పూజలకి అటెండ్ కావడం అసలు ఇది భారతదేశము అది ఈ టైంలో మనం ఆదర్శంగా తీసుకోవాల్సిన ఒక పరిస్థితి ఉండాలి. ఇదే ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతం ఇదే. మొన్నే రంజాన్కి పోయినాం, పూజలంతా చేసినాం, అదేవిధంగా చర్చిలకు పోయినాం, అదేవిధంగా ఈరోజు గుళ్ళకి వచ్చినాం. కాబట్టి కుల మతాలకు అతీతంగా ప్రతి గుళ్ళు నిర్మాణము, ప్రతి దర్గాల నిర్మాణము, ప్రతి మసీదుల నిర్మాణము, ప్రతి చర్చిల నిర్మాణము జరగల్లా. అందరూ కుల మతాలకి అతీతంగా ఐక్యతగా ఈ భారతదేశం ముందుకు పోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అందులో ఈ పలమనేరు నియోజకవర్గం మొట్టమొదటిగా ఉండాలా. పలమనేరు నియోజకవర్గంలో ఉండే చర్చిలు, గుళ్ళు ప్రతి ఒక్కటిను నిత్యం పూజలు అందుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కలగటూరు గంగవరం మండలం నుండి నేను ప్రతి ఒక్క పలమనేరులో ఉండే దేవస్థానంలో ఉండే పూజారులకు కానీ, మసీదుల్లో దర్గాల్లో ఉండే ఒక పెద్దలకు కానీ, అదేవిధంగా చర్చి పెద్దలకు కానీ అందరికీ నేను విన్నవించుకుంటా ఉన్నాను. జై హింద్.
ఓకే, నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమానికి మన విగ్రహ దాత బివిఎం శివశంకరన్న గారికి స్వాగతం, సుస్వాగతం. మనకి ఎంతో ముందు కాలం నుంచి పురాతనమైనటువంటి ఈ సల్లాపురమ్మ గుడికి అభివృద్ధి కొరకు ఎంతో మంది దాతలు సహకరిస్తే ఈరోజు ఇంత సంతోషంగా మనము ఈ పండుగ వాతావరణంలో జరుపుకుంటున్నాం. గతంలో మనకి ఇక్కడ కరెంటు కానీ, ఈ కాంపౌండ్ వాల్ కావచ్చు, వాటర్ కావచ్చు, గుడి నిర్మాణం కావచ్చు, టైల్స్ కావచ్చు, ప్రతి ఒక్కరు ఒక్కొక్కరు పంచాయతీ నుంచి బయట నుంచి దాతలు ముందుకొచ్చి సహకరించి ఈ రేకులు కావచ్చు, ప్రతిదీ వచ్చి మనకి ఇంత గొప్పగా అందించడం వాళ్ళకి చాలా పాదాభివందనం చేసుకుంటున్నాం. ముఖ్యంగా ఇక్కడ విగ్రహ ప్రతిష్టకి ముఖ్యంగా అతని సమయాన్ని కేటాయించి మన శివశంకరన్న గారు ఇక్కడికి రావడం చాలా సంతోషంగా ఉందని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. అలాగే ఇంకా అన్ని గుళ్ళు అన్నగారు చెప్పినట్టు పలమనేరులో ఏవైనా పురాతనంగా ఉండేటువంటి గుళ్ళను కూడా ఇంప్రూవ్మెంట్ చేస్తామని చెప్పడం చాలా సంతోషం. ఆ సల్లాపురమ్మ వారి ఆశీస్సులు ఎల్లవేళలా మీకు ఉండాలని ఆ తల్లివారిని కోరుకుంటున్నా అన్నగారు. అలాగే ఈ గుడి నిర్మాణానికి భాగమైనటువంటి బాలక్క గారి శ్రీనివాసులు మరియు గరటప్ప, గరట మురళి సర్పంచ్ గారు మరియు దాతలు, ఈ రోజు ఇక్కడికి వచ్చినటువంటి ఉప సర్పంచ్ రాజేంద్ర రెడ్డి గారు, వీరందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పలమనేరు నియోజకవర్గంలో పురాతన ఆలయాల విగ్రహదాత మా బివిఎం శివశంకర్ గారి సహార్థము ఈ పలమనేరు నియోజకవర్గంలో ఎంతో ఉంది. ఆయన వచ్చి సంవత్సరం అవుతోంది రాజకీయాలకు అడుగుపెట్టి. ఆయన స్వస్థలము నల్లగొట్లపల్లి, పలమనేరు వైఎస్ఆర్ జంక్షన్లో. ఆయన ఎలక్షన్లో కండక్ట్ చేయడము.